జుట్టు రాలడం అనే సమస్య నానాటికి పెరిగిపోతుంది. అయితే ఎంత ఎక్కువ జుట్టు రాలుతోంది అంటే దిండు దగ్గర, ఇళ్లల్లో ప్రతి చోట కూడా జుట్టు జుట్టు తప్ప మరేది కనపడినంత తీవ్రంగా ప్రతి ఒక్కరికి కూడా జుట్టు రాలిపోతుంది. అయితే తిరిగి మళ్ళీ అదే స్థానంలో కొత్త జుట్టు వస్తుందా అంటే అసలు రావడం లేదు సరికదా, అక్కడ అంతా కూడా అంటే తల మీద అంతా కూడా పల్చగా మాడు కనిపించేంత జుట్టు రాలిపోయే సమస్య ఇప్పుడు ఎక్కువగా యువతలోనే కనిపిస్తుంది. అయితే మరి దీనికి పరిష్కారం ఏంటి? లోపల నుంచి మేము ఎంతో పోషక విలువలు తీసుకుంటున్నాము, అయినప్పటికీ జుట్టు పెరగటం లేదు, మేము ఏం చేయాలి అని చాలామందికి ఆందో ఆందోళనగా ఉంటుంది. అంతేకాకుండా దీనికి తోడు చుండ్రు అంటే డాండ్రఫ్ ప్రాబ్లం ఎక్కువగా అయిపోవటం అనేది కూడా ఈ జుట్టు రాలడం అనే సమస్యతో పాటు చాలా తీవ్రంగా పెరిగిపోతుంది. మరి దీనికి పరిష్కారం ఏంటి అంటే ఇంట్లోనే చక్కని చిట్కాలు పాటించే వారికి ఇప్పుడు నేను ఇప్పుడు ఒక చిట్కా చెప్పబోతున్నాను. ఆ చిట్కా పాటిస్తే జుట్టు రాలడం అనే సమస్య చాలా వేగంగా తగ్గుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే పది రోజుల్లోనే జుట్టు రాలటం ఆగిపోతుంది. ఇక ఆ తర్వాత రాలిపోయిన జుట్టు ప్రదేశంలో కొత్త జుట్టు మొలుస్తుంది. మరి తెలుసుకుందామా ఏంటో అది? ఇప్పుడు మనం తూలు తెలుసుకోబోయేది హోమ్ మేడ్ ఆయిల్. ఈ ఆయిల్ని మనం మరి ఈ హోమ్ మేడ్ ఆయిల్ ఎలా చేసుకోవాలి, ఎప్పుడు రాసుకోవాలి అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటగా దీనికి కావాల్సింది ఉసిరికాయలు. ఉసిరికాయలను చక్కగా గింజ తీసేసి నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను కట్ చేసుకునేది చాలా చిన్న ముక్కలు, పెద్ద ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు, నా ప్రాబ్లం ఏం లేదు. నెక్స్ట్ వచ్చేసి ఈ ఆమ్లా ముక్కల్ని అంటే ఈ ఉసిరిక ముక్కల్ని చక్కగా ఎండలో నానబెట్టుకో ఎండలో ఎండబెట్టుకోవాలన్నమాట. ఎండలో పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే ఇవి కొద్దిగా గట్టిపడి కలర్ మారుతాయి, ఎండిపోయినట్టుగా అనిపిస్తాయి. ఇప్పుడు ఈ ఎండిపోయిన ఉసిరికాయ ముక్కల్ని మనం ఏం చేయాలి అంటే రెండు విధాలుగా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఆ రెండు విధాలు మీకు నేను చెప్తాను. మొదటగా వాటిని చక్కగా మిక్సర్ జార్లో గ్రైండ్ చేసేస్తే మీకు పౌడర్ పౌడర్లా వస్తుంది. ఆ పౌడర్ని మీరు ఆయిల్తో కలిపి అంటే కొబ్బరి నూనెతో కలిపేసి హెయిర్ ప్యాక్ లాగా వేసేసుకుని ఒక అరగంట తర్వాత గోరువెచ్చటి నీళ్ళతో కడుక్కోవచ్చు. ఒకవేళ మీకు హెయిర్ ప్యాక్లా కాకుండా ఆయిల్గా కావాలి అనుకుంటే ఏం చేయాలి అంటే ఈ ఏదైతే కట్ చేసామో ఆ ముక్కల్ని కొద్దిగా వేడి చేసిన నూనెలో వేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు, టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు సిమ్లో అంటే చాలా తక్కువ వేడిలో ఆ నూనెలోనే కొద్దిగా కుక్ చేయాలన్నమాట. అంటే బాగా మరి మరగకుండా అలా అని మరీ చల్లగా కాకుండా వేడి నూనెలో ఈ ఆమ్లా ముక్కల్ని అంటే ఈ ఉసిరిక ముక్కల్ని వేసి మనం వేడి చేసుకుంటూ ఉంటే కొద్దిసేపు అయిన తర్వాత ఈ ఈ విధంగా అంటే ఇప్పుడు మీరు కింద ఫోటోలో చూస్తున్నట్టుగా గుజ్జు గుజ్జులా అయిపోతుంది. అప్పుడు దాన్ని వడకట్టేసి ఆ నూనెని మనం రాసుకోవచ్చు. అయితే నూనె రాసుకునేటప్పుడు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, నూనెని తయారు చేసుకున్న నూనెని ఎప్పుడూ కూడా ప్లాస్టిక్ బాటిల్స్లో పెట్టకండి. ఎందుకంటే ప్లాస్టిక్ బాటిల్స్లో పెట్టడం వల్ల ఆ నూనెలో ఉన్న పోషకాహారాలన్నీ పోతాయి. ఇంకొకటి ఏంటంటే గాజు సీసాలో పెట్టుకుంటే చాలా మంచిది. ఒకవేళ గాజు లేకపోతే స్టీల్ డబ్బాలో అయినా పెట్టుకోవచ్చు. ఇది రాసుకొని ఎలా రాసుకోవాలంటే చక్కగా మాడంతా కూడా అంటేటట్టు రాసుకోండి. నైట్ పూట రాసుకుంటే మంచిది, లేకపోతే అట్లీస్ట్ టూ అవర్స్ ముందైనా రాసుకుని ఆ తర్వాత షాంపూ చేసేసేయండి. షాంపూ చేయాలి అనుకుంటే మంచి హెర్బల్ షాంపూ చేసుకోవచ్చండి. లేదు అనుకుంటే మీకు నచ్చిన షాంపూ మీరు చేసుకోవచ్చు. కొద్దిగా వెచ్చటి నీళ్ళు, అంటే మరీ చల్లటివి కాకుండా మరీ వేడి కాకుండా కొద్దిగా వెచ్చటి నీళ్ళని తలస్నానం చేసేటప్పుడు వాడుకోండి. ఇలా చేస్తే పది రోజుల్లోనే జుట్టు రాలడం అనేది ఆగిపోతుంది. జుట్టు సమస్య అనేది ఎక్కువగా ఉంటే మీకు కొద్దిగా టైం పట్టినప్పటికీ కూడా ఈ హోమ్ రెమెడీ అనేది చాలా ఎక్కువగా వర్కౌట్ అవుతుంది. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.